వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిచ్చి పరాకాష్టకు వెళ్లిపోయిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు. జిల్లా ప్రభుత్వాసుపత్రి వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. నేనే రాజు, నా సతీమణి రాణి, మిగిలిన వారంతా భటులు, నేను జీవించాల్సింది ప్యాలెస్లోనే అనే ఫోబియాలో జగన్ వ్యవహరించారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా వారు నిర్మించిన భవనాలన్నీ ప్యాలెస్ మాదిరిగానే ఉన్నాయన్నారు. ప్రజాసొమ్ము ఎంతగా దోచేశారనే దానికి ఆ ప్యాలెస్లే నిదర్శనమన్నారు. అంత పెద్ద ప్యాలెస్లకు ఒక్కోదానికి వెయ్యి రూపాయలు లీజా అంటూ ప్రశ్నించారు. వైకాపా వారు అడిగిన మాదిరిగానే తాము అడుగుతున్నాము, ఎవడబ్బ సొత్తని వెయ్యి రూపాయల లీజుకు ఆ స్థలాలను తీసుకున్నారని ప్రశ్నించారు. దోచేసిన సొమ్ముతోనే ఆ ప్యాలెస్లను నిర్మించారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. త్వరలోనే వైకాపా వారికి చాలా గట్టిగా దెబ్బలు తగులుతాయని హెచ్చరించారు. వైకాపా వారు రాష్ట్ర వ్యాప్తంగా అనుమతులు లేకుండా నిర్మించిన ప్యాలెస్ లాంటి భవనాలను కూల్చబోమని, అనాథాశ్రమాలకో లేక ఏదైనా మంచి పనులకో వినియోగించడం జరుగుతుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. వైకాపా వారి మాదిరిగా మాత్రం ద్వేషంతో ధ్వంసం చేయబోమని స్పష్టం చేశారు. తప్పకుండా వాటిని ఉపయోగించుకుంటామన్నారు.
వైసీపీ భవనాలు పిచ్చ పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. నేనే రాజు, నా ఆవిడి రాణి, వీళ్ళందరూ భటులు, నేను బతకాల్సిందే ప్యాలెస్.
క్యాప్షన్ మారింది.
ఆ పిచ్చ ఫోబియాలో ఉండే ఎక్కడ చూసినా అన్ని ప్యాలెస్లాగే ఉన్నాయి. అంటే ఎంత డబ్బు దోచేశారనడానికి ఆ ప్యాలెస్లే నిదర్శనం. వెయ్యి రూపాయలు లీజా అడుగుతూ ఉంటారు కదా, ఎవడబ్బా సొత్తు అని. మేము అడుగుతున్నాం, ఎవడబ్బా సొత్తు అని మీరు వెయ్యి రూపాయలు తీసేసుకుంటారు? సరే కట్టారు, ఎంత అవినీతి చేయకపోతే అలాంటి ప్యాలెస్లు కడతారండి వాళ్ళు? ఎంత దోచేశారు ఈ రాష్ట్రాన్ని వైసీపీ వాళ్ళు. ఇంకా పిచ్చలోంచి బయటికి రాలా, ఇంకా మైకంలోనే ఉన్నారు. ఇంకా తగులుతాయి, దగ్గర చేసి ఇంకా చాలా తగులుతాయి. మద్యంలోని ఒకటి చాలా సీరియస్ ఇష్యూస్ ఉన్నాయి, దాంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వస్తారు. రాజమండ్రి సిటీకే చూద్దాం, పార్కులు ఇష్టానుసారంగా కొన్ని కాంట్రాక్టర్స్ తోటి గత ప్రజాప్రతినిధి చేశాడు, అవి బయటకు వస్తాయి. అన్నీ బయటకు తీసుకొచ్చి వాళ్ళు ప్యాలెస్ అని ఒక భావన ఉంటూ ముఖ్య గత ముఖ్యమంత్రి ఇల్లు చూశారు కదా, సలార్ మూవీలో గోడలు ఉంటాయి, అంటే బయట నుంచి ఎవరో జనాలు లోపల రాకూడదని.
ఎండోమెంట్ కొబ్బరికాయలు సహా ఐదు వేలు అండి.
ఆయనకి నిద్రలో కూడా ఎవరైనా వచ్చి దాడి చేసేస్తారేమో, గొడ్డలతో వేసేస్తారేమో అని భయం ఉన్నట్లుంది. ఆ గోడలు చూస్తే ఆశ్చర్యంగా ఉంది. మొన్న వెళ్ళి చూసాం, నిజం ఎవరు కూడా ఇంతలా కట్టుకోరు.
సెంట్రల్ జైల్లో ఉన్నారు సార్ ఆయన. ఆ సెక్యూరిటీ కావాలని
అదంతా కూడా ఏంటంటే సెంట్రల్ జైల్లోనున్న మైకుల్లో ఉన్నారు కాబట్టి లేచేసరికి ఏంటి గోడలు పెద్దగా లేవా, ఫెన్సింగ్ లేదా, నా చుట్టూ ఒక యాభై మంది లేరా అన్న భయంతో ఉన్నారు.
ఆ సెక్యూరిటీ
పోతుంది ఆ భయం కూడా దగ్గరలోనే పోతుంది.
ఏం చేస్తారంటే
కరోనాలో బెడ్ కూడా అమ్మారండి ఇక్కడ.
కట్టిన బిల్డింగ్ని వాళ్ళ మాదిరిగా అయితే ధ్వంసాలు అయితే చెయ్యం. అనాథాశ్రమాలకో లేకపోతే ఏదైనా తల్లి అదే పిల్లలు చూడని వారు ఎవరైతే ఉన్నారో అలా ఎవరికో ఒకరికి ఉపయోగపడే కార్యక్రమాలే ఆ కార్యక్రమాలే చేస్తాం. కానీ దాన్ని వారు మాదిరిగా మాత్రం ద్వేషంతో విధ్వంసాలు చేసే కార్యక్రమం అయితే టీడీపీ చేయదు. తప్పకుండా అట్లా ఉపయోగించుకుంటారు. ఒకవేళ నిజంగా మా డబ్బుతో కట్టేమనే కానీ వైసీపీ వాళ్ళు చెప్తే అకౌంట్ చూపించమనండి, లెక్కలు తేల్చేస్తాం.
గత.